నమస్తే, welcome to Hit TV. మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు రమ్య గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
ఈరోజు వాళ్ళ సమస్యలను తెలియజేయడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ మౌనిక.
హలో
హలో,
అమ్మా, మీ పేరు?
నా పేరు రఫియా బేగం. నమస్తే మేడం.
నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Toopran, Medak district madam.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి ఒకసారి.
సరే.
హలో నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి problem?
Medak district Toopran madam.
Okay అమ్మా.
మేడం కానిస్టేబుల్ తను తూప్రాన్ పిఎస్ లా, తూప్రాన్ లా పోలీస్ స్టేషన్ లో పనిచేసిండు తను. అయితే ఆయన పేరు మధు. 100 కాల్, నాకు ఇంట్లో భార్య భర్తలకు గొడవ అయితే 100 కాల్ చేసిన మేడం. నేను 100 కాల్ చేస్తే నా మొబైల్ నెంబర్ తీసుకొని నన్ను ట్రాక్ చేసిండు. ఇక నన్ను చిత్ర హింసలు పెట్టిండు సార్.
మీరేంటమ్మా ముస్లిమ్సా?
నేను మేడం, నేను ముస్లిమ్స్ మేడం.
ముస్లిమ్స్.
తను ముత్రాజు.
మీకు మ్యారేజ్ అయిందా? ఎన్ని ఇయర్స్ అయిందమ్మా?
మ్యారేజ్ అయింది మేడం. మ్యారేజ్ అయ్యా ఇప్పుడైతే 19, అది ఏమంటారు తెలుగులో, ఒక్కటి తక్కువ 20 మేడం. 19.
ఓకే.
ఓకే, 19
19
19 ఇయర్స్ మ్యారేజ్ అయింది.
ఇయర్స్.
పిల్లలు ఉన్నారా?
మేడం. పిల్లలు ఉన్నారు మేడం. ఫస్ట్ భర్త పిల్లలు ఉన్నారు.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
డ్రైవర్ ఉండే మేడం.
డ్రైవర్. ఎప్పుడు గొడవ అయ్యింది?
అయితే
పోలీస్ 100కి ఎప్పుడు డయల్ చేయాల్సి వచ్చింది మీకు?
ఇంట్లో గొడవ అయింది రాత్రి లాక్డౌన్ అప్పుడు ముందు మేడం, అంత గుర్తుకులేదు, ఐడియా అది రాసుకుని ఉన్న పెన్ అట్లా ఉంది బుక్ లో.
ఓకే. ఓకే అమ్మా.
అయితే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, రాత్రి 2:30 అవుతుంది మేడం. ఫ్రిడ్జ్ తీసుకొచ్చి బాల్కనీలో పెట్టి పాడేస్తాను అది ఇది అని నన్ను కొట్టిండు బాగా. ఆ ఫ్రిడ్జ్ వాడేస్తాడేమో అని 100 కాల్ చేసిన మేడం.
ఒక్క నిమిషం అమ్మా. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
కాల్ చేస్తే ఇంట్లో మా ఇద్దరు బాబులు, మా ఆయన.
మీ అత్తమామల వాళ్ళు ఎక్కడుంటారు?
ఎవరు లేరు, చనిపోయారు మేడం.
లేరు, చనిపోయారు. ఓకే. ఇప్పుడు మీ హస్బెండ్తో ఇప్పుడైనా గొడవ, అంతకు ముందు కూడా గొడవలు అవుతూ ఉండేవా?
అయితే గొడవలు అవుతుండే మేడం, చాలా చాలా సతాయిస్తుండే తాగొచ్చి.
ఏంటి ఆయనతో అసలు ప్రాబ్లం ఏంటి? ఆయనతో ప్రాబ్లం ఏంటి మీకు?
ఎవరితో మేడం?
మీ ఆయనతో?
మధుతోనా?
మీ ఆయనతో అండి.
మా ఆయనతోని చాలా గొడవలు పెట్టుకుంటా ఇట్లనే తాగొస్తుండే, బాగా తిట్టడం కొట్టడం చాలా టార్చర్ పెడుతుండే. అట్లా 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 జీవితం.
అయినా నువ్వు అలాగే భరిస్తూ వచ్చావు. లాక్డౌన్ ముందు ఇక ఫ్రిడ్జ్ అవన్నీ పడేస్తానని అంత ఎక్సీడ్ అయిపోవడం వల్ల 100కి డయల్ చేసావు.
నా సంసారం కదా, ఇట్లనే నడుస్తుంటది, ఇట్లనే నడవని అని ధైర్యం లేకుండే నాకు. ఎవరికి పోయి చెప్పలే, ఎవరితో పంచాయతీ చేయలే, ఇట్లనే మా నడిచింది మేడం నా సంసారం.
ఓకే.
నడుస్తుంటే 100 కాల్ చేసిన. 100 కాల్ చేస్తే సార్ వాళ్ళు వచ్చిర్రు. 2:30 అవుతుంది. 100 కాల్ చేసినాక ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళు ఎవరున్నారో ఏం లేదో.
కానిస్టేబుల్స్ వచ్చారా? సిఏ కానిస్టేబుల్స్ వచ్చారా? ఎస్ఐ గాని వాళ్ళు వచ్చారా?
సార్ లేదు మేడం, కానిస్టేబుల్స్ వచ్చిర్రు.
ఓకే.
100 కాల్ చేస్తే కానిస్టేబుల్ పంపిస్తారు. ఏందయ్యా ఏంది అది ఇదని ఇద్దరు వచ్చి బెదిరించి వెళ్ళిపోయినాక సైలెంట్ ఉన్నాడు మేడం. మార్నింగ్ నుంచి 10కి కాల్స్ స్టార్ట్ అయ్యాయి నాకు. అయితే నేను అనుకుంటున్నా మేడం, భయపడుతున్నా, నా గురించి ఎంక్వైరీ చేస్తారేమో సార్ వాళ్ళు, ఏమైనా ప్రాబ్లమ్ సాల్వ్ అయిందమ్మా అంటే, ఆ సార్ వచ్చిర్రు రాత్రి కానిస్టేబుల్స్ వచ్చిర్రు అంటే, వచ్చిర్రు సార్ అని చెప్పిన తర్వాత మళ్ళా మాట్లాడుతుండు అది ఇది అని దీని గురించి మాట్లాడుతున్నాము
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మ. ఒక్క నిమిషం. యాక్చువల్‌గా 100కి డయల్ చేస్తే కానిస్టేబుల్స్ వస్తారు.
మేడం.
ఒకవేళ అది ఎక్సీడ్ అయిపోతే ఎస్ఐని కూడా పిలుస్తారమ్మా. ఎస్ఐ వచ్చి అసిస్టెంట్ ఏఎస్ఐ గాని, వీళ్ళు గాని రావడం జరుగుతూ ఉంటది. సో, మీకక్కడ కానిస్టేబుల్స్ వచ్చినాకే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యింది.
ఆహా.
మీ ఆయన కంట్రోల్ అయ్యాడు. నెక్స్ట్ రోజు మార్నింగు మీకు ఫోన్‌లు వస్తున్నాయి. అది పోలీస్ స్టేషన్ నుంచా? లేకపోతే వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్‌లో ఒక కానిస్టేబులా?
లేదు, దాంట్లో ఎవరో తెలియదు. నేను ఆ రోజు ఫేస్ లో మార్క్స్ ఉన్నాయి, నేను చూడలేదు తనకి.
ఆ! ఓకే.
చూడకుండా తెల్లారి నుంచి 10 గంటల నుంచి నాకు ఫోన్స్ స్టార్ట్ అయినాయి.
ఓకే. ఎవరన్నా గాని ఓకే.
అది ఇది అనుకుంటా.
కాదమ్మా, ఎంక్వైరీ కోసమని అమ్మమ్మ నిన్న ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా? ఇంకా ఏమన్నా గొడవలున్నాయా అని 1, 2 సార్లు అడగడానికి ఫోను చేస్తారు. చేశారు, అయిపోయి ఉంటది కదా! తర్వాతేంటి?
అదే అదే అనుకున్నా మేడం నేను కూడా.
సూపర్. ఆ!
అది అనుకుంటే తను ఏమంటుండంటే వీడియో కాలింగ్ చేయి, నువ్వు అంటే నాకు ఇష్టం అలాంటివి మాట్లాడుతుండు. నాకు భయం అవుతుంది మేడం, ఈయన ఎందుకు నా గురించి ఎంక్వైరీ చేస్తుండా అని నా గుండెలో భయం భయం నడుస్తుంది.
అదేంటి?
అన్నా నువ్వంటే
కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు, ఒక్క నిమిషం అమ్మా. పోలీస్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు మీకు ఫోను చేసి నువ్వంటే నాకిష్టం వీడియో కాల్ చెయ్యి అంటున్నాడా? అమ్మ!
అట్లా అన్నాడు మేడం. అట్లా అన్నాక ఇట్లనే ఒక వారం 15 రోజులు నడిచింది మేడం. నేను బిజీ పెడుతుంటే వేరే వేరే నంబర్తో నాకు కాల్ చేసిండు.
ఆ!
తన పర్సనల్ నంబర్ ఒకటి పిఎస్ నంబర్తో కాల్ చేసి, నేను ఎక్కడ బండి తీసుకుని బయటికి వెళ్ళంగానే నా వెనుక ఒకసారి ఫైన్ కడతాను కోర్టుకి వెళ్తే నా బాబు కూడా ఉన్నాడు, నా దగ్గరకు రావడం మాట్లాడడం ఇట్లా ఇట్లా ట్రై చేస్తే నా మైండ్ ఆయన మధు కానిస్టేబుల్ మేడం, ఆయనదే ఇప్పుడు ఇష్యూ జరిగింది.
ఇంతకీ ఆ వచ్చే వ్యక్తి ఎవరు? నాకది చెప్పట్లా. ఏది కౌన్సెలింగ్‌కి 100కి డయల్ చేసినప్పుడు వచ్చిన వ్యక్తుల్లో ఒక వ్యక్తే.
ఒక వ్యక్తి దాంట్లో ఒక వ్యక్తి
ఆ! అతను ఇంక నిన్ను టార్చర్ పెడుతున్నాడు. కొత్త వేరే వేరే నంబర్స్ నుంచి ఫోను చేసి వీడియో కాల్ చెయ్యి నువ్వంటే ఇష్టం.
వేరే వేరే నీ భర్తకి అది చేశాను. నేను లొంగలే మేడం. ఇది చేస్తాడు అది చేస్తాడు అంటే కూడా కొంచెం
కాదమ్మా, అలా 1 వీక్ చేస్తున్నాడు. మీ ఆయనకి చెప్పావా? లేకపోతే పోలీస్ స్టేషన్‌కెళ్ళి సార్ ఇట్లా 100కి డయల్ చేస్తే ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు.
ఇవ్వలే మేడం. నేను అదే మేడం, నేను తప్పు చేసిన, నేను అదొకటే నేను తప్పు చేసిన మేడం, నేను ఉండలే, నా పరిస్థితి ఇట్లా ఉంది కదా, తను ఇట్లా చూసుకుంటా అంటుండు కదా, విడాకులు ఇమ్మంటుండు కదా, అన్నిటికీ మ్యారేజ్ చేసుకుంటా అది ఇది అంటుండు కదా అని నేను డివైడ్ అయిపోయినా మేడం. నా తప్పు అది, నేను చేసిన తప్పు.
అదేంటి ఇప్పుడు? కాదు కాదు, మీరు స్కిప్ చేసారు విషయాన్ని. అతను రెగ్యులర్‌గా నిన్ను ఫాలో అవుతూ వచ్చాడు. తర్వాత?
అవును, చెప్పిన ఆయనకి చాలా చెప్పిన, వద్దు మధు ఇట్లా మీ సార్ అని మాట్లాడిన, వద్దు సార్ నా పరిస్థితి ఇప్పుడే నా ఘోరం ఉంది, నాకు తిండి, మా ఆయన చాలా బాధలు పెడతాడు, అనుమానం ఉంది నా భర్తకి అది ఇది అని చాలా చెప్పిన. ఇన్లేడైనా నేను చూసుకుంటా, నీకు ఎందుకు అదంతా, నువ్వు ఇచ్చిపెట్టేసేయి, విడాకులు ఇచ్చేసి అది ఇది అని నన్ను లొంగ తీసుకున్నాడు మేడం.
హ్మ్.
మీ భర్తని నువ్వు కాదంటే నీ భర్తని చెప్పేస్తా, లేకుంటే నీ భర్తని జైలు లేపిస్తా, నీ భర్తని అది చేస్తా ఇది చేస్తా అని కొంచెం భయం లాగా పెట్టి తన వైపు లొంగుపిచ్చిండు మేడం. కేసులో మొత్తం అదే ఉంది నన్ను చెప్పింది మేడం.
అమ్మా ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం. అతనికి నీకు పరిచయం ఎంతకాలం నడిచింది ఇలాగా?
సంవత్సరం ఉన్నాం మేడం. తర్వాత మాట్లాడినాక ఇద్దరు ఓకే అయ్యి అన్ని మాట్లాడి బొట్టు పెట్టిన తర్వాత ఒకరైనా మేడం. ఒకరైనాక ఇక మా ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా అయిపోయినాయి. మా భర్తకి నేను దూరం అయిపోయినా. ఇద్దరితో సంసారం చేయంటే నేను చెయ్యను, అట్లాంటి తప్పు, ఇప్పటికే నేను తప్పు చేసినా, మళ్ళీ నా భర్తతో ఉండాలంటే నా వల్ల కాదు, నువ్వు చేసుకుంటూ.
అతనికి మ్యారేజ్ అయిందా లేదా?
తనకి మ్యారేజ్ కాలేదన్నాడు మేడం ఫస్ట్. తర్వాత ఇంటికి తీసుకెళ్ళినాక తెలిసింది మేడం.
తర్వాత తెలిసిందా?
ఇంటికి తీసుకెళ్ళిండు, నాకు ఫోటో ఉంది గోడకి. నేను అడిగిన ఆమె ఎవరు అని అడిగితే మా భార్య అన్నాడు. ఏంది సార్ మధు ఇట్లా కొంచెం మాట విధానం మాది చేంజ్ అయింది మేడం. అయితే మధు ఏంది ఇట్లా మ్యారేజ్ అయింది అని చెప్పిన. చెప్తే ఏం కాదు నేను చూసుకుంటా అంటున్నా కదా, ఆమె తెలియకుండా నేను చూసుకుంటా, నేను నీ భర్తను విడాకులు ఇచ్చేసి నీ ఎక్కడైనా కట్టు భర్తలతో వచ్చేసి మెదక్కి నేను చూసుకుంటాను. చేగుంటలో బ్రతుకుతున్నాడు ఆయన, మెదక్ వాళ్ళది ప్రాపర్, చిట్యాల వాళ్ళది.
ఓకే అమ్మా. అతన్ని నమ్మి మీరు మీ హస్బెండ్ని వదిలేశారా?
అయితే ఇట్లనే నడిచింది. వదిలేసిన మేడం, 2 సంవత్సరాలు అవుతుంది.
తలాక్ ఇచ్చారా? తలాక్ ఇచ్చారా?
తలాకి అదే తలాకి అప్లై చేసిన మేడం, ఇంకా రాలే పేపర్స్.
కోర్టులో వేశారు కేసు.
ఆయన కోర్టులో వేయలేదు సార్ మేడం, సతాయించారు, సంవత్సరం పడుతుంది అంటే కోర్టులో వేయలేదు.
మరి ఎవరి దగ్గర ఇచ్చారు? కాజీ దగ్గర ఇచ్చారా కంప్లైంట్?
ఇక్కడనే వేసేసిన, మా ఖాజీ దగ్గర ఇచ్చిన మేడం, ఖాజీ దగ్గర ఇచ్చిన.
ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఎప్పుడు పోయినప్పుడు కొడుతున్నాడు మేడం. మాట్లాడతాను పోతే 2-3 సార్లు చాలా గలీజ్గా అంటే చాలా గలీజ్గా తిడుతున్నాడు, ఇష్టం ఉన్నాడు కొడుతున్నాడు. 2-3 సార్లు గొడవలు ఇట్లా కొట్టిండు. కొట్టిన తర్వాత ఇప్పుడు నేను ఎట్లా నా పరిస్థితి, నా పిల్లలు నా భర్త అందరు దూరం అయ్యారు, ఇప్పుడు నువ్వు కూడా చూసుకోకపోతే నా బ్రతుకు ఇట్లా అంటే ఎట్లైనా బ్రతుకు, నాకేం చేసేది ఉంది, నువ్వు కేసు పెట్టినావు కదా జైలుకు పోతా నేనే ఇట్లా అంటుండు మేడం. ఎప్పుడు అడిగినా మాట్లాడినా ఇదే సమాధానం మేడం.
కాదమ్మా, ఇప్పుడు మీ హస్బెండ్‌తో బయటకొచ్చేసి అతనితో పాటు ఉండడం ఎంతకాలం నుంచి ఉంటున్నారు మీరు?
ఎవరు మేడం? నేను మధు.
ఆ!
సంవత్సరం నుంచి ఇప్పుడు 3 సంవత్సరాలు మేడం. ఇప్పుడు ఆయనకి కేసు వేసిన నేను కోర్టులో.
ఆ! మీ ఆయన్ని వదిలేసి మీరు బయటకొచ్చి లాక్‌డౌన్ నుంచి అతని పరిచయము గట్టిగా 1, 2 మంత్స్‌లో మీది లవ్‌గా మారింది. మీరు అతన్ని యాక్సెప్ట్ చేశారు.
అవును
అతనేమో మీకు పూర్తి హామీలిచ్చాడు. నాకు పెళ్లి కాలేదు.
అవును మేడం,
నువ్వు మీ ఆయన్ని వదిలేసేయి. నిన్ను పిల్లల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను అనగానే నువ్వు నమ్మేసావు.
చూసుకున్నాను.
నమ్మేసి అతనితో వెళ్ళిపోయావు.
అదే మేడం, అవును మేడం,
వెళ్ళిపోయినాక కాజీ దగ్గరికెళ్ళి డైవర్స్ కేసు ఫైల్ చేసావు. ఇతను నీకేదో బొట్టు పెట్టేసాడు.
అవును మేడం,
నువ్వు ఉన్నంతలో అతనితో ఉంటున్నావు. అలా ఒక 1 ఇయర్ అయ్యేసరికి నీకు తెలిసిన విషయం ఏంటంటే అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయిందని ఫోటో చూసావు.
అదే మేడం. భార్య
అయినా ఆ భర్తను వదిలేసి ఎళ్ళావు కాబట్టి మధుతోటే కంటిన్యూ అవుతున్నావు. అయ్యిందానివి ఈలోపు మీ ఇద్దరికి ఎందుకు గొడవలు స్టార్ట్ అయినాయి?
అదే మేడం.
మీ ఇద్దరు అన్యోన్యంగా ఉంటున్నారు కదా!
అదే వాళ్ళ వైఫ్ కి తెలిసింది మేడం, వాళ్ళ వైఫ్ కి తెలిసింది.
మధు నువ్వు.
వాళ్ళ వైఫ్ కి నా ఫోన్ రిసీవ్ చేసింది.
ఆ! వాళ్ళ వైఫ్‌కి తెలిసింది.
ఫోన్ రిసీవ్ చేసింది. ఫోన్ రిసీవ్ చేసి అడిగింది ఎవరు మీరంటే, నా దగ్గర 3 lakhs తీసుకున్నాడు మధు, 3 లక్షలు తీసుకున్నాడు, ఇల్లు కడుతున్నాడు, నా వ్యాన్ ఉండే మా ఆయనది, ఆ మెషిన్ తీసేసుకున్నాడు పైసలు బుదిగిచ్చి అది చెప్పి సరే మన మనిషే కదా నన్ను చూసుకుంటా అంటుండు కదా అని ఆ డబ్బులు కూడా ఇచ్చేసిన మేడం ఆయనకి.
హ్మ్.
కానీ ప్రూఫ్స్ ఏం పెట్టుకోలే మేడం నేను.
ఆ! అదేలేమ్మా. ఆ!
కానీ ప్రతి ఒక్కటి కేసులో రాసి ఉంది ఎక్కడెక్కడ ఏమేమి ఇచ్చినా ఎంక్వైరీ చేయలేరు మేడం ఇంతవరకు.